మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో ఈ మాటలను వింటున్న వారందరికీ కూడా నా నిండు వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించేవాడు, దేవుడు మనల్ని నడిపించేవాడు, దేవుడు మనల్ని పోషించేవాడు, దేవుడు మనల్ని ఆదరించేవాడు, దేవుడు మన అక్కర్లు తీర్చేవాడు, దేవుడు మన ప్రార్థన వినేవాడు. ఇవి మనం ప్రతిరోజు వింటున్న మాటలు. కానీ దేవుడు రోషము గల దేవుడు, ఆయనకు కూడా రోషమున్నది. ఎందుకు ఆ రోషము అంటే ఆయన సకల సృష్టికి కారణభూతుడు. సృష్టి అంతా ఆయన మాట వినాలి. అది మృగాలైనా మనుషులైనా, అది సముద్రమైన మరొక సృష్టి అయినా దేవుని మాట వినాలి. ఆ మాట వినకపోతే ఆయన రోషము గల దేవుడు. ఒక తండ్రి తన బిడ్డ గురించి ఏం ఆలోచిస్తాడు అంటే, నా మాట వినాలి, లేకపోతే కోపం వస్తుంది కదా. రోషము గల దేవుడు ఇజ్రాయేలు ప్రజలను మొదట ఆయన తన యొక్క పని కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. వారు దేవుడికి వ్యతిరేకముగా విగ్రహారాధన ప్రారంభించారు. ఆ సమయంలో దేవుడు కొన్ని ఆజ్ఞలను పెట్టాడు. అందులో భాగముగానే నిర్గమకాండం 20 అధ్యాయం 5వ మాటను ప్రస్తావన తీసుకొద్దాం. ఇది మానవ జాతికి అందించిన 10 ఆజ్ఞల్లో ఒక మాట మీరు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఏలయనగా నీ దేవుడని యెహోవానగు నేను రోషము గల దేవుడును అన్నాడు. ఈ మాటను ప్రస్తావిస్తున్నది దేవుడే. నేను నీ దేవుడను, రోషము గలవాడును అంటూ ఉన్నాడు. ఇక్కడ గమనించాల, దేవుడు ప్రేమ గలవాడు, అదే సమయంలో రోషము గలవాడు అని మనం గమనించాల. చాలామంది దేవుని ప్రేమ గలవాడిగా మాత్రమే ఊహిస్తారు, కానీ ఆయన పవిత్రుడు, న్యాయవంతుడు కూడా. ఆయన కోపము పవిత్రమైనది, మనుషుల ఎడల ఆయనకున్న ప్రేమ గలది. అందుకే దేవుడు చూపించిన ప్రేమ అత్యున్నతమైనది. కానీ అదే దేవుడు అంతే కోపము గలవాడు కూడా. గమనించాలి. మన దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 29వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం ఆ 9వ వచనాన్ని జ్ఞాపకం చేసి, 29వ వచనాన్ని జ్ఞాపకం చేస్తే చివరి మాట అది. ఏలయనగా మన దేవుడు దహించి అగ్ని అయి ఉన్నాడు అని రాసి ఉంటుంది. మన దేవుడు అగ్ని వంటివాడు అని మనం గమనించాలి. దేవుని యొక్క రోషం, దేవునికి ఎందుకు రోషం వస్తుంది, ఎందుకు దేవుడికి కోపం వస్తుంది మానవుడి పట్ల అంటే, మానవుడు దేవుడికి విరోధమైన పనులు చేయటం వల్ల, దేవుణ్ణి వదిలిపెట్టి మనుషులు వారికి నచ్చిన వాటిని తయారు చేసుకొని ఆరాధించటం ద్వారా దేవుడికి కోపం వస్తుంది. గమనించాలి. మన హృదయంలోని ఏదైనా లోకానుసారమైన దాని మీద ఎక్కువగా ఇష్టపడి దేవుణ్ణి పక్కన పెట్టినా దేవుడి కోపం వస్తుంది. విషయాన్ని గమనించాల. అలాగే దుర్మార్గత లేకపోతే పాపం ఆయన కోపాన్ని తీసుకొస్తుంది. రోమీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం, రోమాపత్రిక 1వ అధ్యాయం మీరు గమనిస్తారు. ఆ 18వ వచనాన్ని, 18వ వచనం ఇలా మాట్లాడుతుంది: దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపం పరలోకము నుండి బయలుపరచబడి ఉన్నది. దుర్నీతి చేత సత్యమును అడ్డగిస్తూ ఉన్నారు. దేవుడు సత్యాన్ని అడ్డగిస్తున్నారు ప్రపంచంలో. దేవుని యొక్క నీతిని అడ్డగిస్తూ ఉన్నారు. అప్పుడు ప్రపంచం మీదకి ఆయన కోపము రగులుకుంటుంది. సత్యాన్ని ఆపితే ఆయన ఒప్పుకోడు. అది ఏ దేశమైనా, ఏ మనిషి అయినా, ఏ శాస్త్రమైనా దేవుడు సత్యాన్ని ఆపితే ఆయన ఉగ్రత ప్రపంచం మీదకు వస్తుంది. ప్రపంచము ఆ ఉగ్రతను తాలుకోలేదు. సత్యాన్ని మీరు ఆపడం అంటే సూర్యుడిని అరచేతితో ఆపినట్టే కదూ అంటది బైబిల్ గ్రంథం. జ్ఞాపకం చేస్తున్నాను. దుర్మార్గతని దేవుడు సహించడు. ఆజ్ఞలకు విరోధముగా ఉంటే ఆయన సహించడు. ఆయన నిజముగానే రోషము గల దేవుడు. ఆయన కోపము చాలామందికి అర్థము కాదేమో. ఆయన ఆరాధించి, ఆయన వెంబడించి, ఆయన ఆలోచనలో వెళ్ళగలిగితే మంచిది. లేకపోతే ఆయన రోషము గల దేవుడు అని మనం గమనించాల. దేవుడితో ఆటలాడకూడదు.
మనుషులతో ఆడినట్టుగా దేవుడితో మాట్లాడకూడదు. దేవుడి యొక్క ప్రస్తావన వచ్చినప్పుడు భయముతో వణుకుతూ ఉండాల. యెహోవా అనే పదము రాయడానికి ఆనాడు చాలా భయముతో రాసినారు బైబిల్ గ్రంథంలో. యెహోవా అనగానే ఉన్నవాడు అని అర్థం. ఆయన ఒక్కడే ఉన్నవాడు, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన ఒక్కడే రారాజు, ఆయనే ప్రపంచానికి అధినేత. ఆయన మాట రాయడానికి ఆనాడు భక్తులు భయపడేవారు. ఇప్పుడు మనం మన చేతిలో బైబిల్ వచ్చేసింది, అందరం చదివేస్తూ ఉన్నాం. యెహోవా అనే నామము ఉచ్చరించడానికి కానీ రాయడానికి కానీ భయం పుట్టాలా అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని మాటను లెక్క చేయకుండా జీవించటమే ఆయనపై తిరుగుబాటు. లెక్క చేయట్లేదు దేవుడి మాట. ఏ దేవుడు ఎవడున్నాడు రా అంటూ కొంతమంది అయితే, మరికొంతమంది సృష్టికర్త అయిన దేవుడికి వ్యతిరేకముగా తయారై అతను మనకు దేవుడు కాదు, మనమే కొంతమందిని తయారు చేసుకుందామని ఆరాధిస్తూ ఉన్నారే, వారి మీద ఆయన అపారమైన కోపం ఉన్నది. ఆయన ఉగ్రత దినము చాలా దగ్గరగా ఉన్నది. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు రోషమునకు లక్షణాలు బైబిల్ గ్రంథం అంటది. దేవుని యొక్క లేఖనాలు మనం గమనిస్తే బైబిల్ చెప్తున్న నహూము గ్రంథం అని ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో రాస్తాడు ఒక అద్భుతమైన మాట. 1వ అధ్యాయం ఒక మాట రాస్తాడు. ఆ 2వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. యెహోవా రోషము గలవాడై ప్రతీకారము చేయువాడు. యెహోవా ప్రతీకారము చేయును, ఆయన మహా ఉగ్రత గలవాడు. యెహోవా తన శత్రువులకు ప్రతీకారము చేయును అంటూ అక్కడ రాస్తాడు. 3వ వచనంలో కూడా యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు, ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు. యెహోవా తుఫానులోను సుడిగాలిలోను వచ్చేవాడు, మేఘములు ఆయనకి పాదధూళిగా ఉన్నవి. ఎంత స్పష్టంగా రాస్తున్నాడు. ఆయనకు వ్యతిరేకంగా లేచిన ఏ దేశమైనా, ఆయనకు వ్యతిరేకము లేచిన ఏ వ్యక్తి అయినా ఆయన ఉగ్రత గురి కాక తప్పడు. ఎందుకంటే ఆయన మహాబలము గలవాడు, ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు. యెహోవా తుఫానులోను, ఇప్పుడు ఏమవుతుంది, తుఫానులోను సుడిగాలిలోను వచ్చేవాడు, మేఘములు ఆయనకి పాదధూళులు ఉన్నవి. ఆయన సముద్రమును గద్దించి ఆరిపోజేయును, నదులన్నిటిని ఆయన ఎండిపోజేయును. బాషానును కర్మేలు వాడిపోవును, లెబనోను పుష్పం వాడిపోవును. అంతటి గొప్ప దేవుడు మనము ఆరాధిస్తున్న దేవుడు. దేవుని స్తోత్రం. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను నా ప్రియమైన స్నేహితులారా, రోషము గల దేవుడు. ఆయన మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనము అర్థం చేసుకోవాలి. ఇంకా చాలా విషయాలు మనం ప్రస్తావించవచ్చు. అందుకే మనము 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 22 10వ అధ్యాయం 22వ వచనం అంటాడు, ప్రభువునకు రోషం పుట్టించదమా, ఆయన కంటే మనము బలవంతులమా? దేవుడికి ఎందుకు కోపం పుట్టించాలి? ఆయన సేవకు ఎందుకు అడ్డుగా ఉండాలా? ఆయన సేవకుడిని ఎందుకు దూషించాలా? ఆయన పనిని మనం ఎందుకు ఆపాలా అని ఎవరైతే అనుకుంటారో వారిలో ఆయన దీర్ఘశాంతం వస్తుంది, ఆయన ప్రేమ మీ మీదకి వస్తుంది. అలా కాకుండా ప్రభువునికి రోషం పుట్టించదమా, ఆయనకంటే మనము బలవంతులమా? ఈ మానవుడు బలవంతుడా దేవుడి కన్నా? కానే కాడు. అందుకే రోషము, దేవుని రోషము నుండి మనం విమోచించాలంటే ఏకైక మార్గం యేసుక్రీస్తు వారు. అందుకే 1వ దశలో రాసిన పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో ప్రస్తావన తీసుకొస్తూ ఉన్నాను. చాలా విషయాలు చెప్పుకోవాలి, చిన్న విషయం కాబట్టి. మనలను రాబోయే కోపం నుండి రక్షించేవాడు యేసే. ఆయన ఉగ్రత నుంచి తప్పించేవాడు యేసే. సృష్టికర్త అయిన ఆ దేవుడి ఉగ్రత మన మీదకి రాకుండా యేసు మార్గంలో నడుద్దాం. మన ప్రతి స్పందన ఏమై ఉండాలి? ఈరోజు ఏమైనా ఏమి చేయాలి మనం అంటే ఏకైక మార్గం పశ్చాత్తాపడాలి, దేవునికి విధేయతగా ఉండాలి, పరిశుద్ధులతో నడవాలి, యేసునందు ఆశ్రయించాలి. అప్పుడు మన జీవితాలు గొప్పగా మారిపోతాయి. చివరిగా నేను చెప్పాలనుకున్న మాట, ప్రేమగల దేవుడు మన పాపాలని తేలికగా తీసుకుంటాడు, తీసుకోడు. మన పాపాలనైనా తేలిగ్గా తీసుకోడు. కానీ ఆయన ఒక అవకాశం ఇచ్చాడు. ఆ పాపాలను పశ్చాత్తాపడి ప్రభు దగ్గర ఒప్పుకొని ప్రభువా నన్ను క్షమించంటే ఆయన పాపాలను తీసివేస్తాడు. ఆయన పవిత్రతను అవమానపరిచినప్పుడు ఆయన రోషము గలవాడు. ఆయన పవిత్ర దేవుడండి. ఆయన వేరే వాళ్ళు ఎవరో తయారు చేసిన వాటితో సమానంగా మనం చూడకూడదు. ఆయన పవిత్రుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన మహోన్నతుడు, ఆయన మహాబలము గలవాడు, ఆయన రోషము గల దేవుడు. ఆకాశము నుండి ఆ భూలోకానికి వచ్చినవాడు. ఆయన తక్కువగా మనం చేయకూడదు. యెహోవా నెమ్మదిగా కోపపడువాడు, ప్రేమలో మహోన్నతుడు, తప్పక శిక్షించువాడు. జ్ఞాపకం చేస్తున్నాను. మనం ఇలాగ చెప్పుకుంటూ పోతే ఈ రోజంతా సరిపోద్ది. కానీ ఆయన మనల్ని ఏమంటూ ఉన్నాడంటే, ఆయన వాక్యానికి భయపడాలి, ఆయన రోషము గల దేవుడని ప్రతి క్షణం అనుకోవాలి. చూడండి, ఏం చేస్తాడు దేవుడు అన్నావో నీ బ్రతుకు ఆ రోజే ప్రారంభమైపోతుంది. అది నీ పిల్లల పిల్లల మీదకి వెళ్ళిపోతుంది. దేవుని స్తోత్రం. ఆయన రోషం గల దేవుడు. ఆయన దగ్గర తగ్గించి ఉండాలి, ఆయన దగ్గర తల వంచి ఉండాలి. తల బిడిసి మంచిది కాదు, పోకిరి మాటలు మంచిది కాదు. దేవుడు ఎవడండి అని పోకిరి మాట్లాడేవేమో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చాలా దేశాలు అలాగే పాడైపోయినాయి, చాలా దేశాలు నాశనం అయిపోయినాయి, మనుషులు చాలామంది నాశనం అయిపోయారు దేవుడికి వ్యతిరేకంగా వెళ్ళి. ఆయన రోషము గల దేవుడు.
ఆయన అంటాడు కదా ఆజ్ఞలోనే, ఆయన రోషము గల దేవుడు అంటూ ఆ నిర్గమకాండంలో మనం ఇందాక చదివిన భాగంలో ఏమంటాడు? నేను నీ దేవుడైన నేను యెహోవానగు నేను రోషము గల దేవుడును, నన్ను ద్వేషించి వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు అన్నాడు. అలాగే నన్ను ప్రేమించిన వారికి, నా ఆజ్ఞలు గైకున్న వారికి 1000 తరముల వరకు కరుణించేవాడినై ఉన్నాను. దేవుని స్తోత్రం. చాలా క్లియర్గా చెప్పినాడు. నువ్వు వ్యతిరేకిస్తే అది నీ యొక్క ఇష్టం, కానీ దేవుడికి వ్యతిరేకంగా వెళ్ళొద్దు. ఏ దేశము ఏ మనిషి కూడా అది మంచిది కాదు. దేవుడు కొద్ది మాటలను దీవించునుగాక. పిల్లా పాపలతో మీరు చల్లగా ఉందురుగాక. ఆయన కృప మీకు తోడుగా వచ్చునుగాక. ఆమేన్.